తొచ్చుకో తొచ్చుకో కైకు కుయికు.
మందికి నస్తారు లంజ కొడుకులారా గట్టిగా రాదురా.
పొరలు లేచిపోతారు ఆగరా.
అంతే
మేమే తిరిగి తిరుగున్నాం.
మెల్లగా పోవాలి పోవాలి.
అరే మెల్లగా రా కొడుకా, మెల్లగా. మన కాలు చప్పుడు అయితే మరి ఆకునూరు పుట్టకు పడతాడు.
కాలు సపోర్ట్ అయితే ఆ గురువు గుట్ట పడతాడు.
ఆకునూరా పిట్ట లంచ కొడుకు వీడు.
నేను నేను గదారమే ఆకునూరు గుట్ట అన్న.
ఆకునూరు అనకపోతే గూడెం గుట్టాను. నువ్వు ఆకునూరు అంటే
ఆ గూడెం గుట్ట గూడెం గుట్ట పడతాడు.
గూడెం గుట్టకు పడతాడు. రాముడు రామన్న రామ రామ.
రాముడా రామన్న రామ రామ.
ఏయ్!
ఎవరు నాయన, ఎవరు నాయన,
ఆ?
అరే ఏం తెలియని పోటీ బాగా మాట్లాడుతున్నా. ఎవరో ఇది ఊరు అనుకున్నావా, ఇది పల్లె అనుకున్నావా? మా
మీరు ఎవరు నానా? నాది దండకు పక్కం పెడితేరు.
మేము కటికొల్లాము. మా రాజు బిడ్డలు కూడు
బువ్వా, బువ్వా.
మా రాజు బిడ్డలు కూడుకుంటావురా. నీది ఏ ఊరు, నీది ఏ పల్లె, నీకెంత హక్కు, నీది ఎన్ని గుండెలు, నీకెంత ఎక్కడి నుంచి వచ్చి మా రాజు.
ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి మా రాజు బిడ్డలు
అరే
అరే, ఎక్కడెక్కడ పుట్టినోడు వచ్చి మారాజు బిడ్డలు నువ్వు కూడుకుంటావు.
కూడుకుంటావు
అంతలా అయితే
అయ్యా నన్ను కొట్టకూడదు నాయన,
అంతలా అయితే నీకు కూడా బుద్ధి అయితే అవగాని బిడ్డను కూడు.
అయితే నీకు కూడా పుట్టయితే వీరి బిడ్డను నాకు రెండు పోటాలి.
అట్లా
వీరికి దూడపిల్ల, ఆ దూడపిల్ల కూడు.
ఇది ఊరు అనుకున్నావా పల్లె అను అప్పో చేతిలో చొక్కాలి లంచ కొడుక.
నన్ను కొట్టకుండా నాయన. నేనేమి దొంగతనం చేసి
మా రాజు బిడ్డను మా రాజు బిడ్డను ఎట్లా ఊరుకుంటావురా నువ్వు?
నాయన? నన్ను కొట్టకుండా నాయన.
కొట్టుడు కాదు,
నేను అవ్వ గొప్ప కొడుకును, నేను అవ్వనాడు చెప్పలేదు, అయ్యనాడు చెప్పలేదు నాయన.
ఎక్కడ పుట్టినోడు వచ్చి ఇక్కడ రాజకీయం.
ఏ ఇది ఊరు అనుకున్నావా పల్లె అనుకున్నావా? మా రాజు బిడ్డను ఊరుకుంటావు లంచ కొడుక. ఊరుకున్నావు నువ్వు మంచిగానే ఉంటావు.
ఏ
ఆ పోరి మంచిగానే ఉంటది, వాని అయ్య మంచి. మాకేం తిరుగురా, నువ్వు మంచిగానే ఉంటావు.
నువ్వు మంచినట్టు
మా రాజు గుంజేవన్నా మాకు ఏం తిప్పలు తిరుగుడు.
అరే నువ్వు మంచి మంచిగా.
అరే నీ అవని పిల్లలని కొడుకులారా అప్పటి దాన్ని పడతారు నీ తల్లి నీకు.
మా వాళ్ళు ఏం చేస్తారు?
కూడంగా తెలవదా? కూడంగా తెలవదా?
కూడితే కూడితే నీ పిల్లలు కాదు.
తెప్పలైతే అని. అరే కూడంగా తెలవదురా, కూడంగా తెలవదురా.
ఈ అవై లాంటి కొడుకులకి ఇంత ఫీలింగ్ ఎందుకు?
ఏ అరే మా రాజు బిడ్డను కూడుకున్నా నేను దొరకబట్టి మా రాజు చంపు అన్నాడు, నిన్ను చంపుతాం.
తీసేతుడు నీ ప్రాణం.
ప్రాణం తీసేసుడే.
నన్ను తప్పకూడదు నాయన. మా ఇంటికి ఇక చూడు ఇలావా మా రాదు
కొంతమంది మా రాజు బిడ్డలు కూడతారు. వాడు కూడబుద్ధి అయితే
వీడు కూడా ఆమె తప్పు చేసింది.
అరే నేను చంపుతావురా.
అందుకే అంటారు ఆడదాన్ని తప్పు ఆడదాన్ని తప్పని ఎవడన్నాడు మొగోళ్ళే ఏయరా అంటారు. కానీ దాని ఇష్టము కాందే, దాని మనసు నమ్మందే, దాని చేయి నా చేయికిచ్చిందా, దాని కొంగు నా పక్కకేసా. తలుచుకోర తలుచుకోర మీ తల్లిని మీ తండ్రిని తారని తలదిస్తా ఉన్నారు. చక్రవర్తి రాజుకు కడుపుల చెయ్యేసి కలబెట్టినట్టు కళ్ళల్లోకి వెళ్ళి పటా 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 రవరు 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 చినుకులు రాలిపోతారు. ఇక నా ప్రాణం తీస్తారా నాయనా, ఒక్క మాట చెప్పేదాను, నన్ను తప్పులయ్యా, ఈ ప్రాణం పాడువాడా, నేను అమ్మ కట్టం చూస్తున్నా, నేను అయ్య కట్టం చూస్తున్నా, నేను అమ్మ అయ్యకు పిరికడి పెట్టిన పాప కారి కొడుకునైపో దండపక్క వదులుతే మర్రెక్కి మా ఊరు, మర్రెక్కి మా ఊరును చూసుకుంటా ఇప్పటికప్పటికి ఉరి తీసట ఖైదును బిడ్డని చివరి కోరిక ఏంది చెప్పు అని అడుగుతాడు. మా ఊరు చూసుకొని మరి దిగినాక మీ చేతులను తప్పుల్ని నాయన అగంగట ఉండి కనుక దేవి ఎల్లకాలం ఎవరో బతికచ్చినాం, ఎన్ని రోజులున్నా మానవుడు మట్టి పాలు మంచో చెడో అనిపించుకొని వెళ్ళిపోయేటోళ్ళే కాని సరకారి ఎవరు తంతలు కట్టరాని భూమి కొడితే నేను కొట్టరాను, తిడితే నేను తిట్టరాను, ఒక్క కొడుకని ఎన్నడన్నా నాకు కోపం వచ్చే భూమి నన్న వచ్చిందట కానీ నన్ను కొట్టనీయదన్నదే.
ఇటురాను నడు.
మా ఊరు పొలవారు చూసుకొని వచ్చినాక సంపూర్ణ
అయ్యా గవన్నీ మనకు అక్కరలేదు. అప్పుడు అరే అన్న నా చివరి కోరిక ఏంటిరా
అరే అరే ఇట్లారా ఒక్క మాట. ఇగో వాడు తెలుసో తెలియక తప్పు చేశాడు, వాడు తానే ఇప్పుడు మనం ఎట్లయినా తీస్తాం కదా.
తీస్తాం.
కానీ చివరి కోరిక తప్ప నెరవేరక ముందు చచ్చింది అనుకో, దయ్యమై నీ పైన పడతాడో నన్ను పడతాడు వాడు. మనకి ఏమి బాధ ఇది?
ఈ రాత్రి మన పిల్లలు ఎట్లా అన్నారు
ఈ పిల్ల మరి ఎట్లాంటి ఎందుకు వచ్చిన
మీ అవ్వాలి ఏందిరా
అరే ఒక మాట, ఇగో పానం పోంగా ఎవరికైనా చివరి కోరిక ఉంటది కదా.
అదే ఉండిపోయారు ఎటు వాడు
ఆడ అంత అరం కాదు మరం కాదు. ఆడు ఏమన్నాడు, మర్రి ఎక్కి వాళ్ళ ఊరు పొలవారు చూసుకుంటాడు. మర్రి ఎక్కినాడు వాడు ఎడిపోతారా?
మళ్ళీ ఇటుకే దిగుతాడు మన చేతులు.
కథ ఎవరి దగ్గర వాడు ఎక్కిన కొద్దులు. అయ్యా ఈ నువ్వు ఎక్కు.
అయ్యా నువ్వు జర పుణ్యాత్ముడు ఉన్నట్టున్నావు నాయన.
పుణ్యాత్మ.
మరి ఎక్కి
మరి ఎక్కినాక మళ్ళీ దిగినాక నీ పానం తీసుడే.
నువ్వు మర్రి ఎక్కి ఆగరా, నువ్వు మర్రి ఎక్కు, నువ్వు చూసుకో.
అయ్యా నేను మొక్కం చూడు తాటి పండుగలు అయింది,
ఏం చేస్తాం మేము?
ఏమన్నా రోగం తయారైందా నాయనకి చెప్పు.
లేదు పదిహేను రోజుల తండ్రి తిరిగి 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 మనసులో ఇట్లా అయినా నీ దాడకి లంచ కొడుక మేము.
నువ్వు గడ్డాంకా ఉన్నావని తెలుసా, హుజురాబాద్ ఉన్నావని తెలుసా, అంబేద్కర్ బొమ్మ చుట్టూ ఉన్నావా? నువ్వు నీ గోడకి ఏడు తిరగాల మేము వాళ్ళకు.
నువ్వు సుధాకర్ రెడ్డి మక్క పేరు కంటావని తెలుసా? నా పేరు పట్టబడతాను, నాకు
అలాగే కానీ
అయ్యా
రోగం ఉంది అది పోషిడికే ఎక్కు.
నువ్వు ఎక్కినా కొద్ది మేము పక్కన లూజ్
తాడీడు నాయ.
ఏ ఇడవం దెంకపోతే చూస్తావా?
అయ్యా మర్రి వెనుక ఎట్లా పోతానా? ఏమండ పోనా
ఏ బోషుడికే ఎక్కుతావా లేకపోతే గుంజుకుపోయి పానం తిస్తాం,
నువ్వు ఎక్కురా ఎక్కు.
ఏమండ పోనా జారు నువ్వు ఉరుకుతావు.
ఉరుకుతావు.
అయితే
నువ్వు ఎక్కినా కొద్ది మేము లూజ్ చేస్తాం.
ఇట్లా ఉంటే మేము లూజిడతాం.
లూజ్.
అయ్యా నీ పాపాలు కదరా.
ఏ ఎవరి పాపలు వస్తే
తప్పు చేసేదో నువ్వు.
ఆగరా ఆగరా, చివరి కోరిక చివరి కోరిక, ఏ చివరి కోరిక చివరి కోరిక.
నువ్వు తప్పు చేసేది మళ్ళీ వానంటే అవరా?
రామ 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 రామ. మరి ఎక్కుతున్నాడమ్మా రామ రామ.
బా
మరి కొసారి ఓ మల్లకత్తి చెయ్యి అడ్డం పెడితే ఈ రేమన చూస్తే ఇటు ఊరు కనబడదు, ఇటు చూస్తే ఇటు ఊరు కనబడదు.
తాత మళ్ళీ తాత
ఇలా పక్క పొన్న ఊరా పడిక అయ్యో గదే మా ఊరు, అవ గదే మా ఊరు అనుకుందరా.
మళ్ళీ తాత
నేను ఏం కర్మాని కానీ ఈ గుర్రం ఏమించుకొని ఇలా ఇల్లు బయలుదేరి నేను ఇన్ని బాధలు పడుతున్నా. ఆ మరి వీణా బాలుడమ్మా
పిల్లవాడు మర్రి ఎక్కిడా కింద కట్టుకోవాలి మరి.
అరే ఏందిరా రాత్రి నీ పిల్లం ఇరవై ఐదు అన్నది
లంజ కొడుకులు ముచ్చడికి ఎగబడరు.
నిన్న అరే అసలు మ్యాటర్ నీకు తెలియదు, నేను తాగుడు బంధు పెట్టి ఏడాది అరే మొన్న తాగ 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 నిన్న పొద్దుగాల కథ అయిపోయినాక దుబాక తాళాలు అందరం కలిసి తిరగాలి ఆయనవా ఇంటికి పోయినాక కొంచెం ఇక వామిటి అయినా కక్కినా ఏ కక్కినాక నా పిల్లమంటాను ఏడాదిన్నర సంత తాగుతలేవు ఇవాళ నీకు ఏ లంచ కొడుకు తాగిచ్చింది, నీ ఎంబడి ఎవడెవడు తాగిడు మా నోట్లో
నిన్న? ఆ తాగినాం. ఆ
అంటే తాయించిన నోట్లు పోతుంది అది.
ఉత్తంత ఒత్తు నాకు తాగిచ్చింది పొద్దుగాల నువ్వే కదా తాగిచ్చిన నోటి ఉత్తంత ఒత్తాను పొద్దుగాల మొదలుపెట్టి కొద్దిగా దాకా పోసుడు అది.
ఆ
అమ్మ తాగినోడు మరి మంచిగా
లాజ కొడుకు నువ్వు తాగిన లాజ కొడుకు మంచిగానే ఉంటావు. నేను తాగిస్తా నా పైసలే పోతే నా రొట్టె పెళ్ళ ఉంటావు.
ఓరి వారి ఇంటి మీద నీ పైన కూడా వీనొట్ట పోసింది,
అట్లా
అది అయితే అట్లా తిడుతుంది ఆడవాళ్ళకు రేషం ఎక్కువ, వాళ్ళకి ఏమరక మన బాధలు కథ.
నీ పైన కూడా కూడా అని
అయితే నీ పిల్ల అట్లా అయిందా?
వాళ్ళు ముచ్చడికి ఎగబడరు.
లేట్ అయ్యి వచ్చినవని నా పిల్లం అన్నది.
ఏ ఈ పోరని విడిచిపోయి
వాళ్ళ వీళ్ళతో మాట్లాడతాను నేనంట, మాట్లాడిన నోట్లో ఉత్సాను నా పిల్లం అన్నది. నీతో ఎవడు మాట్లాడిన వాడి నోట్లు ఉత్సాను.
నిన్ను.
మనం మంచినీళ్ళు గింజనీళ్ళు బంద్ చేసి ఇదే తాగుదాం రోజు.
మర్రివేన వల్ల పిల్లగాడు చూడు, మర్రి బంగాళ్ళ గుర్రం ఉన్నది, గుర్రం కనబడ్డప్పుడు పిల్లగాని గుండెలు నిండిపోయాయి.
ఏ
ప్రాణం కాపాడుకున్న కొడుకే పరమాత్ముడు.
ఓ మరి
ఏ మర్రి దిగుతే నా ప్రాణం తీస్తారు అని ఆ దండకున్న పగ్గ విడిచిండు, పేడుసు
ఏ
అలాగే రారా.
మండగా ఎక్కాడు. ఇక గుర్రం మీద కూర్చున్నాడు. ఇంకా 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 అంటే చూడు గుర్రం ఎప్పుడు పోతాందో. ఇక వీళ్ళు అనుకున్నారు కింద కూర్చో, అరే
అరే వాడు పొలవారు చూసుకోమంటే వాడు ఎక్కిన కానీ వాడు దిగుతలేడు, వాడు దిగుడు కాదు వాడిని పద్దం బట్టి గుంజుడు గుంజితే వాడు అక్కడికి వెళ్ళి కింద పడి తాటి పంట పడినట్టు అడగాలి.
కఠిన వారి
అడగాలి.
పట్టుకోరా, అరే పట్టరా పట్టు ఇటురా నువ్వు అనుకున్నావు రారా.
అయితేరా పట్టు
పట్టరా పట్టు పట్టి నోనికి పట్టనోనికి
అయితేరా పట్టు తప్పుతాడు ఉత్తరాడు.
పర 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 పర
గట్టిగా పట్టు.
మండము మండిరి ఏడుగురు వీణ ఎత్తి వేసినాడు పడ్డది.
నీ అమ్మ మండ మండ మీద వారి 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 గుమ్మడాకులు మీదకి గుమ్మడికాయలు కిందకి.
ఇట్లనే
పిచ్చోడా, కాలు బరువు ఉంటే కిందకుంటాయిరా, ఆకులు అలక ఉండవచ్చా?
ఇక ఏడుగురు వీణ మండ పడ్డదా?
ఆకులో మీరుకునే కాలు
మండ వాళ్ళ వీణ అయింది, వాళ్ళు ఏమో అయింది. ఇక అల్లకే చూస్తే ఎవరు పోతాండ్రు, ఆగుతాడు ఎవరు పోయేటోడు? ఆయన గుర్రం ఆయన గుర్రం పోతాంటే పిల్లగాడు చక్రవర్తి రాదు. ఆమె దూరం మీద పిల్లగాని ఆలోచన వచ్చింది, ఇన్ని రోజులు నేను దాంతో కలిసి ఉన్నాను, దాని కొంగు నా పక్కన వేసి దాని మనసు నాకు ఇచ్చేది. ఇవాళ చెప్పకపోతే ఆడదాని బతుకు అర్థం లేకుండా చేసి అవతల పడ్డాడు.
చూసినావా?
బతికిన రోజులు నావిన మమ్మీ అంటాడు, దుమ్మి అంటాడు.
దుమ్మే అంటాడు.
ఎవరు దాపిస్తే దాగును, ఎవరు మన్ను పోతే పాపం అయిపట్టును. ఓ పిల్ల నీకు నాకు తగది, మీ నాయన ఇవాళ గిట్ల కటికీల పెట్టిండు నన్ను తప్పు అన్నాడా? ఆ పొల్లతోడి చెప్తానా అని కరణ దూపము ఓ రామ కళ్యాణ రామ కోపమాపైన నీకు కోదండ రామ.
అయ్యో శివుని విల్లును విరిచిన రామ సీతను పరిణయమాడిన రామ, శివుని విల్లును విరిచిన రామ సీతను పరిణయమాడిన రామ.
వాడిన రామ విడిచిన రామ సీతను పరిణయమాడిన రామ.
ఓ రామ ఓ రామ, దీన జనుల కోరికలు తీర్చెదను రావయ్యా ఓ రామ. అంత దూరం నేను పిల్లగాడు వెనుక మర్రుకోని మారి
గై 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 వండు చూడు. ఆ మారివేడికి ఎప్పుడు చక్రవర్తి రాజు వచ్చిండో
బాబా చక్రవర్తి రాజా
పిల్ల చే ఇక నువ్వు మాత్రం ఒక మాట, మీ నాయన ఏడుగురు కట్టీలు పెట్టినాడు తప్పు అన్నాడు.
ఎందుకయ్యా?
మరి నేను గుర్రం ఉండేపటికే బతికి నేను పట్టకట్టి నీ దగ్గర రాగలిగిన పగ వచ్చిన పావు ఎన్నడున్న కరవక మానది.
మారది.
తప్పదనన్న మీ నాయన తప్పకోకూడు. ఇక నీ తల్లిదండ్రులు పట్టుకోను నువ్వు ఉండు, నా తల్లిదండ్రులు పట్టుకొని నేనుంటా.
కానీ బాబా చక్రవర్తి రాజా, ఇన్ని రోజుల బట్టి నీ తోడి కూడి నేను కాపురం చేసిన కాబట్టి పోయేటోని ఎంతో మందిగా దొంగోలే వచ్చిన దొంగోలే సోపతి చేసిండు దొంగోలే.
బావా చక్రవర్తి రాజా, నన్ను విడిచిపెట్టు, నువ్వు ఎట్లా పోతావయ్యా? నేను వట్టి మనిషిని కాదయ్యా, నేను రెండు జీవనాల మనిషిని.
అరే రెండు జీవనాల గర్భవతి అప్పుడు అనుకున్నాడు.
అవునయ్యా, కానీ నీతోని నేను అత్త.
ఆ
నీ ప్రాణమేన కాడ నా ప్రాణం పోవాలి, నా ప్రాణమేన కాడ నీ ప్రాణం పోవాలి. నువ్వు లేని బతుకు నాకెందుకు బావో బావయ్యా.
బతికిన నీతోటి, నేను చచ్చిన నీతోటి.
అరే మరి మాత్రం నిన్ను చదువుకునే అంత శక్తి నా దగ్గర లేదా?
ఆవు ఆవు
నా భూములు లేవా, జాగా లేవా? ఆఖరికి నాలుగు రెక్కలు ఒకటైనా కొయ్యబోయారా బతుకుదాం.
ఏ పొద్దున్నాక బొచ్చడు పనులు
ఇవాళ నేను నీ నిన్ను ఇడిచిపెట్టి నువ్వు నేను పోతే నీ నాయన నిన్ను బతకనిస్తాడా?
చంపుతాడు
చా, ఎవరినో కూడి పేరమ్మినవని నీ తల నరుకుతాడు.
అంతే.
గురువులు చెప్పిన మాట మరిచిపోయిండు. అంటు కోరువదిరా, ముంటు కోరువదిరా, ఆడదాని కాలు తుమ్ము కోరువది, ఇది మాత్రం అగ్గి కోరువదు అన్నాడు.
ఆ
గురువుల మాట పక్క పెట్టి గుర్ర మీద పిల్లలు పోతుంటే పెట్టుకొని నందానందాన కొండలు తొలగిరుడు వాగులు మనందాలు దాటిపోతారు. అటువంటి కనుకనే ఒక ఆవిడ రెండు ఆవిడ ముదిమి తోడు మూడు ఆవిడ
భగవంత ఈనాడు బాబా నెలలైతే పది నెలలు మోస్తాను ఆనాడు పుణ్యాన గడియలా గుర్రం మీదికెళ్ళి పోతాంటే కింద నర్రటడి మీదికెళ్ళి పోతాంటే గడియలు కడతాను. నవమాసాలు నిండుకునే ఓళ్ళ ఊర సద్ద తుదిపే సమయం అవుతుంది చంద్రవాదికి. బాబు చక్రవర్తి రాజా గుర్రాన్ని ఆపనాడ గుర్రాన్ని కిందకి దించు. అప్పటికిప్పటికన్నా అల్లిపోకడైన అర్థంలో ఉన్నాయి ఆరుదాని బాధలు ఆరుదానికి ఎరుక. మొగిలిపోకడైన మోసంలో రెండైన మొగోని బాధలు మొగోని కెరక. బావ నా గర్భాన కొడుకు బిడ్డ కలిగే సమయం అవుతుంది బావా. అవో కడుపుల భిన్నం ఎదరొమ్ము కెక్కుతుంది చక్రవర్తి రాజా.
లబోదిబో లబోదిబో మొత్తుకుంటాండే అటవ్వ కాని బిడ్డవైతివా, ఇటత్తగారి కాని కోడలవైతివా, ఈ నర్రగడివిరా నువ్వు ప్రసివేదనాయే కాలం ఆయనకి.
ఆ
అన్ని బాధల కన్నా ఆడదాని పురుడు బాధలు పెద్దయాట జైవని కిందికి ఆ గుర్రాన్ని దింపింది.
నర్రటి అడవిలో గుర్రాన్ని తీసి కుప్పుకొని గుర్రం దిగి కుప్పోలే గోలింది చంద్రవతి. బాబా చక్రవర్తి రాజా ఒక మాట బావా, అప్పటికి ఇప్పటికన్నారు కన తల్లికైనా కన మరుగుండాలి. నాకు ఏదన్నా సాధు అయ్యవా బావా.
అప్పుడు ఆ చక్రవర్తి బొజ్జ ఉన్న జమ్మి తీసి దంతె పోదాను మళ్ళా కొట్టినా తల్లి కూడా కడతామున్నాడే. దూరంగా భార్యకు తడి కట్టిన తల్లల్లా చంద్రవతి తడి యువతల చక్రవర్తి.
అగో తడి లోపల విల్ల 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 అల్లడిల చంద్రవతి అన్నది, బావా నాకు ఇప్పుడు మంత్రసాని కావాలి, నాకు మంత్రసాని కావాలి ఓ బావా, మంత్రసాని కావాలి ఓ బావా.
ఓ తల్లి చంద్రవతి, మంత్రదానైతే నా పిల్ల పోతాను ఇది అని ఇలా ఊరు దాపున ఊరేపటికి మరి ఎవరు బతిలాడుతున్నారు.
అందుకోకనే
అవగానాడు చూడు భార్య బాధలు చూడలేక నేనే పోయి ఆ భార్యకు కాని పిల్ల పోతానా. భర్తకు భార్య, భార్యకు భర్త. నూనె ఉంటే దీపం వెలుగు, దీపం వెలుగుతా నూనెను గుంజుకును. ఈ కళ్ళకు కనుమ కొడుకలు కట్టుకోను. కల్లా వేడి కల్లా రావట్టను.
కళ్ళవేడిగా తల్లి చూసినవా? అవగాహన ఆకాశవేణి భూదేవి కళ్ళ చూసింది. అబ్బబ్బ కళ్ళ కలియుగం పుట్టవంతనున్నది, పెరగవంతను నొప్పును ఒక చోట ఉడకవంతనున్నది, కళ్ళ కలియుగం అందు కథలై నేర్చేది ఉన్నది. ప్రపంచం మీద భార్యకు భర్త ప్రసవైన చేసిందంటే చూసినవా? ఈ లోకం ఉంటుందా? పండే పంటలు పండుతాయా? కురిసే వర్షాలు కుడతాయా? అవ్వ ఆకాశవేణి భూదేవి విడి విడి విడిది పెద్ద మనిషి అవతారం ఎత్తిల్లు నావో. బాలును ముందర పెట్టి బాలుడా చక్రవర్తి రాజా ఏంది బిడ్డ దండ్రి అవతల
దేవతల నరమానవరాల ఎవరు తల్లి అంటే బిడ్డ, మేము మాత్రం నరమానవరాలే, నేను మంగళంలో బిడ్డ, మేము అడవికి మాత్రం కట్టెల పిడకలకు వచ్చిన అన్నాడు.
మంగళం
మరి ఎటు పోతానవరు అంటే నా భార్య డెలివరీ అవుతుంది, నా భార్య కానిపిల్ల పోతాను. ఎంత పిచ్చి నీవురా బిడ్డ, ఆడదాని కారు మూడు వెళ్ళబోతాడు, నువ్వు వీడుండు నీ భార్య కష్టాన్ని కడ తీరుతావా అని. దల్లల్ల కత్తరి ఇద్దరు కాదు తండ్రి అయ్యా.
పొట్ట మీద కొంగు చేసి పొందుంగ చదివి మంత్రి చేపుడు మంత్రదాలుగా ఇచ్చిండు. అగో చంద్రమతి గర్భాన చక్కని కొడుకు జలమెత్తన, చక్కని కొడుకు జలమెత్తన రావరా. మూడు గడియల మూర్చెలు తెలుపుకున్నాక చూడు ఆ కొడుకుని తీసుకొచ్చి చక్రవర్తి రాజు చేతులు ఎప్పుడు పెట్టిందో
నీ భార్య గర్భాన చక్కని కొడుకు పుట్టిండయ్యా.
అమ్మా మరి వారి నీ భార్య గర్భాన కొడుకు పుట్టాడు. కానీ మరి తల్లికి తానం పోద్దాం, పిల్లలకు తానం పోద్దాం అంటే ఇక్కడ కుండలేదు. మరి కుండలేదు, నీళ్ళు ఎట్లెత్తుకత్తాం? బేలంతా ఉన్న కాడ అగ్గి ఉండాలి. కానీ నీ భార్యకు బట్టించి బట్ట కడదామన్న బట్టలేదు. మరి రాంగ రాంగ ఆదరపాదర పదివేల పట్టుకొని వచ్చిందా, ఒక్క బట్ట నచ్చింది. మరి వారి ఇగో మాత్రం నీ భార్యకు బాలంత ఎచ్చాలి, లేకపోతే అది బాలంత రోగం వస్తుంది. ఏ ఊరి కన్నా పోయి అగ్గి బాలంత ఎచ్చారు, బట్ట కుండ పట్టుకుని రారా. ఆ పిల్లగాన్ని చేతికి ఇచ్చి బిడ్డ మేము పోతానమ్మా ఇంటికాడ ముసలోళ్ళు ఎట్లా చూస్తారు అని వెళ్ళిపోతా. బామ చెట్టు కాని పత్రం చేరుడేను ఇయ్యాలను ఇయ్యాల నా ఊరికి పోపోతిని, నీ ఊళ్ళో ఉన్నోళ్ళం కాపోతే.
సుబ్బానాయుడు
మరి కానాడు ముందుకు మూడు అడుగులు వేసిపోతా అంటే అప్పుడు అన్నాడు, ఓ తల్లులారా, చల్లని మీ చేతుల్లో పురుడు పోసుకున్నాడు ఈ కొడుకు.
వీళ్ళు చాయ్ తెచ్చే వరకు కథ అయిపోయేటట్టున్నది.
ఇరవై ఒక్క రోజు రానన్నాడు, పాపం నోట పేరు పెట్టనన్నాడు. ఆ ఇరవై ఒక్క రోజు దాకా వీడు బతుకుతాడు సత్తుడు మాకు తెలియదు.
చలో.
మీ నోట పేర్లు పెట్టిపో అంటే ఏమైనా చక్రవర్తి దంత పొదల్లో పుట్టిండు నీ కొడుకు డబల చంద్రరాజు, డబల చంద్రరాజు అని పిలుచుకోమన్నాడు. ఇప్పటికప్పటి కడపారగన్నుల్లో నోట పేరు పెట్టి ఎంతో పుణ్యలో ఆ పేరును పెట్టి వెళ్ళిపోయారు.
అవును
మా చంద్రవాది నువ్వు బేలంతో బాలంతో ఇచ్చాలి, బట్టలు కావాలి.
అయ్యా. అవును
మరి అప్పుడు నాలుగు గుంజలు కొట్టి నాలుగు దిక్కుల వాతి అడవిలో మంచి వేసిన అడగాదు. మంచకి గిట్ల మెట్లు కట్టినాడు. ఏడు రెండు గొద్దుండే పెడితే కలగొండ మొక్కలు కోడి జీవజంతులు దుప్పులు లేడు మన ఊతులు కూర సింహములు తిరుగుతారు. ఏ పులి కొట్టుకతే నన్ను నా కరువు అవుతావు అని ఆనాడు ఆ మంచి ఎక్కిపిచ్చి ఆ కట్టిన మాత్రం మెట్లను తెంపేసాడు.
అవును
మా చంద్రవతి నేను వచ్చేదాకా మెట్టు ఈ మధ్య విన కూర్చో మధ్య విన
సరే సరే
అయ్యా పోయే పోకడి చెప్తాను, వచ్చే రాకడి చెప్పవా?
కూర్చోమని
పోయిన కాడ నీకు ఏదన్నా నాని కలిగితే నాకెట్లా తెలవాలి?
నడా అంటే విద్యానికంటే నేను సిద్ధమైపోతలేను బామ్మ, నీ కొరకు బాలంత ఇచ్చాలపోతాను.
ఏ మనిషికి ఎప్పుడు ఏమవును
ఒకవేళ నాకేదన్నా అని కలిగితే రండగలడు ఉండగలడు బంతెంత నీ గొప్ప పెడదిరిగిన కలగంటే
కలలంటావమ్మా.
చేతుకున్న గాజులు వలిగినట్టు మట్టిని సితికిపోయినట్టు నీకు అటువంటి కలహాలైన కలలల్లాగంటావు.
అటువంటి కళ.
అటువంటి కళాలైనా ఒకప్పుడు ఒకటి కలలు కన్నప్పుడు పేనకాడ నా భర్త చచ్చిపోయిండని కాసేపు ఏడ్చి బామా నన్ను మర్చిపోయి ఏదో ఊరికి పోయి కూరడాలు వేసుకొని కొడుకులు చాదుకొని నువ్వు బతకవమ్మా. అవ భార్య తోడు చెప్పి గుర్రం వేడిగా చక్రవర్తి మహారాజు. అరే ఏమిది కాలి మాయా మాకెటులా వచ్చిన దోసరాయే ఆ ఏమిది కాలి మాయా. అరే చూడండి ఓ జనులారా, లోక బాంధవులారా మీరు చూడండి ఓ జనులారా. ఆ లవణ సముద్రం దాటగానే ఆ లంకాను కొనకోట మీదనా ఆ లవణ సముద్రము దాటగానే ఆ బ్రహ్మగుండ నగరం సావుకారి ఇంటికి వచ్చాడు. అయ్యా సావుకారికి ఇట్లయితే గిట్ల నా భార్య అడవిలో డెలివరీ అయింది, మరి బాలంత ఇచ్చాలు కావాలి, మరి నాయన మాత్రం అటువంటి.
సరే.